మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి 75వ జన్మదినోత్సవం. నిజంగా ఆయన గురించి చెప్పాలంటే మేము మా జిల్లా, మా నియోజకవర్గం, మాకు ఒక అటాచ్మెంట్. తెలుగుదేశం పార్టీ పుట్టకముందు మా ఫాదరు, అన్నోళ్ళు, మేము అందరం జనతా పార్టీలో కలిసి పనిచేసాం. అక్కడి నుంచి మేము తెలుగుదేశం, ఆయన బీజేపీ. ఉపరాష్ట్రపతి స్థాయికి వెళ్ళాడు. అయినా మా సొంత మనిషి అనే ఫీలింగ్. ఆయన జయాంధ్ర ఉద్యమం చేసిన స్ఫూర్తితో మేము సమైక్యాంధ్ర ఉద్యమం ఫాలో అయ్యేవాళ్ళము. ఆయన ఎమర్జెన్సీలో పోరాటం చేసింది, అందరూ చేసింది అన్నీ చూసి ఆ బాటలో, ఉద్యమాల బాటలో నడవాలని ప్రజల కోసం బతికేవాళ్ళం. ఏదేమైనా మా సొంత అన్న, మా కుటుంబ సభ్యుడిలాగా ఉన్న వెంకయ్యనాయుడు గారు ఆ దేశంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాడు. ఒక మంచి ముద్ర వేసుకున్నాడు ప్రజల్లో. ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు మేమందరం వచ్చి పాల్గొనే అవకాశం కలగటం నిజంగా చాలా సంతోషంగా ఉంది.